ఈ రోజున నేను విజయవాడలోని వాంబే కాలనీకి రావడం జరిగింది. ఇక్కడ పల్లపోతుల రవికుమార్ మరియు వాళ్ళ శ్రీమతి పద్మ వారి ఇంటికి రావటం జరిగింది. నేను ఈ వీడియో షూట్ చేస్తున్న సందర్భం ఏమంటే, ఈ ఆదర్శ దంపతులను చూసి మనం ఎంతో నేర్చుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. మన పిల్లలని ఎలా అభివృద్ధిలోకి తీసుకురావాల్సిన ఆవశ్యకత ఒక్కసారి ఈ దంపతులు పడినటువంటి కష్టాలు, ఈ దంపతులు పడినటువంటి ఇబ్బందుల మధ్య అధిరోహిస్తూ రవికుమార్ వివాహం, రవికుమార్ పల్లపోతుల రవికుమార్ పద్మ మూడు మూడు తొంభై ఆరో సంవత్సరంలో వివాహం కావటం జరిగింది. అప్పటికే రవికుమార్ ఒక యాక్సిడెంట్లో కుడి కన్ను ఇబ్బంది ఇబ్బంది జరగడం జరిగింది. అలా వివాహం తరువాత వీరికి ఇరువురు సంతానం ఉన్నారు. ఒక విధంగా పేదరికం అనుభవిస్తూ అప్పటికి రవి చిన్నపాటి ఉద్యోగం చేస్తుండేవాడు. హైదరాబాద్ బస్సులు వెళ్తున్న దాంట్లో డ్రైవర్గా చేస్తున్నాడు. ఈ యాక్సిడెంట్ తర్వాత ఆయన డ్రైవర్ చేయడానికి ఇబ్బందిగా ఉండటం చేత చిన్నపాటి కాంట్రాక్టుల దగ్గర వర్క్ చేస్తూ కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవాడు. ఈ సందర్భంలో వారికి ఇరువురి కుమారులు కలిగారు. ఆ ఇరువురి కుమారుల్ని చదివించుకోవటం చాలా కష్టసాధ్యం కాకపోయేది, చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలా వీరు ఏ విధంగా పిల్లలను చదివించారు, ఏ విధంగా కష్టాలను అధిరోహించారు చూస్తే మనం వారి నుంచి తెలుసుకోవాల్సింది ఎంతైనా ఉంది. వీరి ఆదర్శ దంపతులు ఏ విధంగా కష్టపడ్డారో తెలుసుకుంటే కొంత సమాజానికి ఉపయోగపడుతుందనే ఆలోచన మీద నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ పల్లపోతుల రవికుమార్ గారికి పద్మ గారికి ఇరువురు సంతానం. వారు స్కూల్లో చదివించుకుంటూ రవికుమార్ చిన్నపాటి ఉద్యోగం అంటే నెలకు ఐదు నుంచి ఏడు వేలు కూడా లేని పరిస్థితుల్లో వారి సతీమణి ఆ కుటుంబానికి ఆదర్శంగా ఉంది. ఆ కుటుంబాన్ని ఆదుకుంది. ఆ కుటుంబాన్ని దినదినాభివృద్ధి చేయడానికి ఎంతో కష్టపడ్డదన్నమాట. కిరాణా షాప్లో పనిచేయటం జరిగింది, హోల్సేల్ షాప్లో పనిచేయటం జరిగింది, ఇస్తర్లు కుట్టడం జరిగింది. లాస్ట్కి పూలు ఏదైతే విడి పూలు తీసుకొని మాల కట్టడం ద్వారా కొంత డబ్బు ఎర్న్ చేయటం జరిగింది. ఇలా పిల్లలు ఒకటో తరగతి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు తరగతులు పూర్తయిన తర్వాత ఇద్దరు పెద్ద గ్యాప్ లేదు. అంటే ఒక పిల్లవాడు పెద్ద పిల్లవాడు ఏడులో ఉంటే చిన్న పిల్లవాడు ఆరులో ఉండేవాడు. ఇలా సెవెంత్ క్లాస్ నుంచే ఇరువురి పిల్లలు కూడా విజయవాడ పెట్రోల్ బంక్లో పార్ట్ టైం ఉద్యోగం చేస్తూ రాత్రిపూట పిల్లలు ఉద్యోగం చేస్తూ పగలు స్కూల్కి వెళ్ళేవాళ్ళు. ఎప్పుడు ఏడవ తరగతి, ఎనిమిదవ తరగతి, పదవ తరగతి నుంచి కూడా పెట్రోల్ బంకుల్లో ఇరువురి పిల్లలు కూడా నైట్ పూట పనిచేస్తూ ఉదయం చదువుకునేవాళ్ళు. అలా టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్ కూడా పూర్తి చేసి ఒకరు పిల్లవాడు ఐటీఐ చదివి తర్వాత బీటెక్ చేయటం జరిగింది. రెండో పిల్లవాడు కూడా అలా కష్టపడి చదువుతూ ఫైనల్ బీటెక్లో ఉండగా ఫుడ్ డెలివరీ బిజినెస్ చేయటం జరిగింది. ఫుడ్ డెలివరీ అందిస్తుండేవాడు. అంటే టూ వీలర్ వెహికల్ పెట్టుకొని ఫుడ్ డెలివరీ ఇస్తూ కొంతకాలం పెట్రోల్ బంకుల్లో ఉంటూ ఇరువురి పిల్లలు కూడా ఈ విధంగా కష్టపడటం ద్వారా బీటెక్ పూర్తి చేయటం జరిగింది. ఇరువురి పిల్లలు కూడా సాఫ్ట్వేర్లో ఉద్యోగం చేస్తూ ఉన్నారు. ఈ రోజున నేను వచ్చిన సందర్భంలో ఇరువురు మగపిల్లలు కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగంలో ఉద్యోగం చేస్తున్నారు. ఈ విధంగా పిల్లలని వీరు కష్టపడి పిల్లలు పార్ట్ టైం ఉద్యోగం చేయటం ద్వారా ఒక క్రమశిక్షణ కలిగి కష్టపడటం ద్వారా ఈరోజు పిల్లలు సాఫ్ట్వేర్లో ఉద్యోగం పొందటం అంటే అంత ఆషామాషా కాదు. దాని వెనక తల్లి విశేషమైన కృషి, తండ్రి కృషి, పిల్లలు పార్ట్ టైం ఉద్యోగం పెట్రోల్ బంకులు చేయటం ద్వారా పిల్లలు ఎంతో కష్టపడటం జరుగుతుంది. మనం ఒక్కసారి చూసినట్లయితే మన పిల్లలు కెనడా కానీ, ఆస్ట్రేలియా కానీ, అమెరికా కానీ వెళ్ళిన సందర్భంలో ఇలా పార్ట్ టైం ఉద్యోగం చేస్తుంటారు. కానీ స్వదేశంలోనే పెట్రోల్ బంకుల్లో పనిచేయడం ద్వారా చదువు పూర్తి చేసి సాఫ్ట్వేర్ పూర్తి చేసి సాఫ్ట్వేర్లో గత రెండు సంవత్సరాలుగా ఉద్యోగం చేస్తున్నారు. ఈరోజు పిల్లలు మంచి ఉద్యోగం వచ్చినప్పటికీ, మంచి శాలరీ వచ్చినప్పటికీ కూడా ఈరోజు ఈ దంపతులు, రవి ఒక్కసారి కాల్ పెట్టాడు. ఆ రవికి యాక్సిడెంట్ కొంత జరిగి నడవలేని పరిస్థితిలో ఉన్నప్పటికీ, తను పద్మ కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈ రోజున ఇంట్లో ఖాళీగా ఉండకూడదని చెప్పి పూలు మార్కెట్లో హోల్సేల్ షాప్లో తీసుకుని వచ్చి పూలు కొట్టడం ద్వారా హోల్సేల్ షాప్లోకి దండలు ఇవ్వటం జరుగుతుంది. ఈ విధంగా రోజువారీ కొంత డబ్బు సంపాదించడం ద్వారా నెలసరి కొంత ఆదాయం వస్తుంది. పిల్లలు అమ్మ కష్టపడవద్దని, మేము కష్టపడ్డామని, మేము ఉద్యోగం చేస్తున్నామని, మా సంపాదన మీకు ఇస్తామని చెప్పినప్పటికీ కూడా ఖాళీగా కూర్చోవటం కరెక్ట్ కాదని చెప్పి భావించి స్వయం కృషితో ఎదగాలని, కష్ట ఫలితమే మనకు భవిష్యత్ అని చెప్పి నమ్మిన వ్యక్తి కనుక ఆవిడేలా హోల్సేల్ షాప్లో తీసుకున్నటువంటి పూలను దండలుగా కట్టి ఈ విధంగా డైలీలో ఎర్న్ చేయటం ద్వారా పిల్లల వివాహానికి ఎక్కువచ్చారు కనుక పిల్లలకి తన వంతుగా వివాహ సమయంలో తన కష్టార్జితం సంపాదించినటువంటి, స్వయం కృషితో సంపాదించినటువంటి ఆదాయ మార్గం ద్వారా, ఆదాయం ద్వారా కొన్ని రేపు వివాహానికి కొన్ని సామాన్లు ఏర్పాటు చేయాలని ఆవిడ సంపాదించినటువంటి కష్టార్జితంతో ఈ వెండి సామాన్లన్నీ కూడా పిల్లలకు తీసుకోవటం జరిగింది. చూసాం కదా మనం, ఇక్కడ పిల్లల కోసం తన కష్టార్జితంతో, తన స్వయం కృషితోటి పిల్లలకి ఎక్కడో అనుభూతి, ఎక్కడో ఆనందం ఉంటుందని చెప్పి ఈ వెండి సామాగ్రి అన్నీ కూడా ఈ పిల్లల వివాహం కోసము ముందు జాగ్రత్తగా పొదుపు చేయటం ద్వారా పొదుపు చేయటం ద్వారా భవిష్యత్తులో ఒకటి రెండు సంవత్సరాలు ముందుగానే ఆలోచన ఉండి ఈ విధంగా వెండి సామాగ్రిని చూస్తూ ఉన్నాం. ఈ వెండి సామాగ్రిలో దీపారాధన కుందులు చూసాం. అక్కడనే ఇదేంటి
కుంకుమ భరణి.
కుంకుమ భరిని చూసాం. అలానే హారత ఇస్తున్నటువంటి ఇవన్నీ చూసాం. ఈ విధంగా అంటే ఒక క్రమశిక్షణతో పాటుగా ముందు చూపు ఉండాలి అనేది ఈ ఆదర్శ దంపతుల ద్వారా నాకు తెలిసినటువంటిది. ఇది నేను వీడియో చేస్తున్న కారణం కూడా ఏంటంటే, పేదరికం అనుభవించారు, ఇబ్బందులు అనుభవించారు, కనీసం నా అన్న సూపులు ఎవరో కూడా చెయ్యి ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ధైర్యం అనేది, మనోధైర్యం అనేది ఆయుధంగా ఉపయోగించడం జరిగింది. అలా ఇరువురి సంతాన్ని బీటెక్ చదివించి ఈరోజు సాఫ్ట్వేర్ ఉద్యోగంలో సక్సెస్ఫుల్గా పిల్లల్ని క్రమశిక్షణగా ఒక ఉద్యోగం పార్ట్ టైం చేసుకుంటా ఇండియాలోనే, అది విజయవాడలోనే చేసుకుంటూ ఇద్దరు ఉద్యోగంలో ఉండటం అనేది ఈ ఆదర్శ దంపతులు చేసినటువంటి క్రమశిక్షణ, డెడికేషన్ కావచ్చు, డివోషన్ కావచ్చు, ఇంకోటి కావచ్చు. అందుకని ఒక కష్టపడటం ద్వారా, ఒక కష్టంతో కూడినటువంటి క్రమశిక్షణతోటి కూడుకున్నటువంటి ఒక సాధన పిల్లల జీవితాన్ని మెరుగుపరుస్తుందని, పిల్లల జీవితం అనేది మాలాగా కష్టాలు కాకూడదు, మాలాగా ఇబ్బందులు గురి కాకూడదు. మేము ఈరోజు పడిన కష్టం ఒకప్పుడు చదువు లేకపోవటం ద్వారా, మా తల్లిదండ్రులు చదువు లేకుండా బాల్యంలోనే వివాహం చేయటం ద్వారా ఈ కష్టాలు మేము పడినామని, ఒక్క విద్య ద్వారా, ఒక్క చదువు ద్వారా అత్యున్నత స్థాయికి వెళ్తామని చెప్పి ప్రగాఢంగా విశ్వసించారే కనుక ఈరోజు చిన్న చిన్న పని చేసుకుంటూ ఈరోజు వాంబే కాలనీలో చిన్న గృహంలో ఉంటూ ఈరోజు దీనికి సొంతంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పిల్లలు ఉద్యోగం చేసుకోవడం జరిగింది. పిల్లలు చదువు పూర్తి కాబడ్డది ఇరువురు కూడా.
ఇరువురు కూడా పూర్తి కాబడి ఇప్పటికి కూడా ఖాళీ ఉండకుండా పార్ట్ టైంగా వారు ఫైనాన్స్ కంపెనీలో ఇప్పటికీ గుమస్తాగా ఉండటం జరుగుతుంది. ఈవిడ ఒక హౌస్ మేకర్గా ఇంట్లో పనులు చేస్తూ ఖాళీ సమయాన్ని ఇన్వెస్ట్మెంట్ చేయటం ద్వారా, విడి పూలను దండ కట్టడం ద్వారా, దాన్ని మార్కెట్కి ఇవ్వటం ద్వారా రోజువారీ దినసరి ఆదాయం పొందుతూ ఉన్నది. వీరికి సెల్యూట్ చెప్పవచ్చును. నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాయి వీళ్ళకి. ఇలాంటి దంపతులను చూసి నేర్చుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మన కష్టాలలో ఉన్నామని చెప్పి, మనం బాధల్లో ఉన్నామని చెప్పి గుండె ధైర్యం పోకుండా, అధైర్యపడకుండా వీరు పిల్లల్ని పెంచిన విధానం, పిల్లలకి చదువు నేర్పిన విధానం, పిల్లల్ని ఒక పెట్రోల్ బంక్లో పెడుతున్నామనే ఆ భావన లేకుండా, ఆ బాధ లేకుండా, ఈ బాధ కన్నా భవిష్యత్తులో గొప్ప వ్యక్తులు ఉంటారనే ఒక నమ్మకం అనేది పిల్లల్ని ఈరోజు ఉండటం జరిగింది. నేను వాంబే కాలనీలో ఈరోజు పల్లబోతుల రవికుమార్ మరియు పద్మా గారి ఇంట్లో రావటం జరిగింది. అమ్మ, ఒక్కసారి మీరు చెప్పండి అమ్మ, మీ పిల్లలు చదువుకునేటప్పుడు ఎక్కడెక్కడ పనిచేశారు, ఎంతకాలం పనిచేశారు, మీరు పిల్లల్ని పనిచేస్తే భవిష్యత్తు ఎలా ఉంటుందని నమ్మి చదివించారు?
చెప్పవే.
రవి మీరు చెప్పండి, ఎవరైనా చెప్పండి.
అయితే చెప్పు.
పిల్లల విషయంగా నేను ఏ రోజు వెనకంజ వేయలేదు. పిల్లలు మంచిగానే చదువుకున్నారు, కష్టపడ్డారు వాళ్ళు. దగ్గర ఆరు ఏడు సంవత్సరాల వరకు వాళ్ళు కష్టం పడుతూనే రాత్రులు లేక పగలు లేకోకుండా కష్టపడుతూ పెట్రోల్ బంకులు చేసుకుంటూ కాలేజీకి వెళ్ళి రెండు గంటలు మాత్రమే పడుకునేవాళ్ళు రోజుకి. రెండు గంటలు పడుకొని రెండు గంటల్లో మళ్ళీ లెగిసి చదువుకొని మళ్ళీ కాలేజీకి వెళ్ళి వచ్చేవాళ్ళు. అంతటి కష్టమే వాళ్ళకి వాళ్ళ ఫలితం దక్కింది.
ఏ వయసులో వాళ్ళు పెట్రోల్ బంకులో ఉద్యోగంలో చేరటం జరిగింది?
ఏడవ తరగతి నుంచి బీటెక్ ఫైనల్ ఇయర్ వరకు కూడా వాళ్ళు పెట్రోల్ బంక్లో చేస్తూనే ఉన్నారు.
అప్పుడు
ఆఖరికి స్విగ్గీలు, జొమాటో ఇవి కూడా చేసి వాళ్ళు వాళ్ళ ఇది వాళ్ళు చేసుకుంటూ వచ్చారు.
మీ శ్రీమతి గారు ఏం చేస్తుండేవాళ్ళు?
శ్రీమతి గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పచారీ కొట్టులో పనిచేశారు, ప్లస్ హాస్పిటల్లో పనిచేశారు. మాకున్నటువంటి ఇబ్బందులు మేము అలా నెగ్గుకుంటూ వచ్చాము.
ఆగు బా మంచిగా నీకు అర్థం కాదు
అది
మీకు ఈ కుటుంబాన్ని చేదోడుగా ఉండటంలో మీ శ్రీమతి గారి ప్రధాన పాత్ర ఉందంటారు.
ఇంకొకసారి.
మెయిన్ ఆమెది, ఆమె తప్పితే మాది ఏమీ లేదు. ఎవరిది కూడా ఆమె రూపాయి జాగ్రత్త చేయబట్టే ఇదంతా మాకు సక్రమంగా జరుగుతుంది.
అంటే మీరు సమాజానికి ఒక ఆదర్శంగా నిలిచారని నేను భావిస్తుంటాను. ఎందుకంటే ఆవిడ కిరాణా షాపుల్లో పనిచేసి, హాస్పిటల్లో పనిచేసి, పూలమాలలు కుడుతూ కూడా వచ్చే ఆదాయంతో పనిచేస్తూ ఈ రోజుకి ఇద్దరు పిల్లలు స్థిరపడినా, ఉద్యోగం వచ్చినా కూడా ఇంకా కష్టపడాలి, స్వయం కృషితో మనం ఎదగాలి, ఖాళీగా ఉండకూడదు. అలా వచ్చిన ఆదాయంతో మన పిల్లలకు పెట్టడం ద్వారా మనకు గౌరవంగా ఉండటమే కాకుండా మనకు ఎక్కడో ఒక తృప్తి అనేది ఉంటుంది. ఆ తృప్తి ఉండటమే భవిష్యత్తులో ఆ పిల్లల కోసం కొనుగోలు చేసినటువంటి వెండి సామాగ్రి, ముందస్తు ఆలోచన. ఈ సామాగ్రి చూస్తే రాబోయే ఒకటి రెండు సంవత్సరాలలో వివాహం చేయటానికి సిద్ధంగా ఉండి ముందస్తుగా కొన్నారంటే వాళ్ళ ముందు చూపు కానీ ఆర్థిక క్రమశిక్షణ కానీ ఎంత గొప్పగా ఉందో మనకు తెలుసు. నేను వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు నాతో పాటుగా మా శ్రీమతి కనకరత్నం గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. మనం చూస్తున్నాం వాళ్ళ ఇంటిలో ఎలా చక్కగా ఏ విధంగా పూజ చేస్తున్నారో, ఏ విధంగా క్రమశిక్షణగా ఇంటిని ఉంచుకున్నారో, ఏ విధంగా మనం చూస్తున్నాం. చిన్నపాటి ఇంట్లో చిన్నపాటి ఇంట్లో ఎంత క్రమశిక్షణగా ఇంటిని ఉంచుకున్నారో.
నిన్న గుళ్ళో ఏ కూర్చా ఎంత పొగుడుతా తెలుసా మన ఆదర్శం గుళ్ళో
చిన్నపాటి ఇల్లు, వాంబే కాలనీలో ఉన్నటువంటి ఇల్లు.
అది అక్కడ
ఇది టీవీ, ఇది వచ్చేసే వరకు కూలర్, ఇది వచ్చేసే వరకు కిచెన్, ఇది వచ్చేసే వరకు డైనింగ్ రూమ్.
ఎవరి పెట్టలే, ఎవరి పెట్ట
ఈ విధంగా ఉంటూ ఇంటిని అభివృద్ధి చేసుకుంటూ పిల్లలకి విద్యాబుద్ధులు నేర్పుకుంటూ స్వయం కృషితో ఎదిగినటువంటి ఈ కుటుంబానికి మరొక్కసారి ఈ కుటుంబానికి మరొక్కసారి చేసుకుంటున్నాను.
నేను పెట్టాను, వేరే వాళ్ళు పెట్టారు. పొరుగు చేతులు పెట్టుకొని గుడికి వెళ్ళాను కదా,
ఎందుకంటే నేను ఈ వీడియో చేయటంలో ఉద్దేశం ఏమంటే, ఏళ్ళను చూసి భవిష్యత్తులో కొన్ని కుటుంబాలు ధైర్యంగా ఉండాలి.
అది చెప్తా.
మనం ఈరోజు కష్టపడినా తప్పు లేదు, మన పిల్లవాళ్ళు ఎక్కడ ఏ విధమైన పని చేసినా తప్పు లేదు. మన పిల్లలు కష్టపడి చదువుకోవడం ద్వారా మన పిల్లలు పార్ట్ టైం పెట్రోల్ బంక్లో చేసినా, హోటల్లో చేసినా, రెస్టారెంట్లో చేసినా, ఆటోలు నడిపినా, లేకపోతే ఫుడ్ డెలివరీ ఇచ్చినా కూడా తప్పులేదని ఇప్పుడు మన పిల్లలు కెనడా, మన పిల్లలు ఆస్ట్రేలియా, మన పిల్లలు జర్మనీ, మన పిల్లలు అమెరికా వెళ్ళినా కూడా ఇదే అక్కడ చేస్తున్నప్పుడు భారతదేశంలో మన పిల్లలు కష్టపడటంలో తప్పు ఏముందని చెప్పి నమ్మటం ద్వారా ఈరోజు పిల్లలు చిన్న వయసులోనే పెట్రోల్ బంక్లో ఉండటం ద్వారా ఈరోజు బీటెక్ పూర్తి చేసి ఈరోజు మంచి ఉద్యోగంలో ఉన్నారు.
అంటే దాన్ని ఆదర్శంగా చెబుతున్నా బాబు. రవి కూడా బాగా మాట్లాడాడు.
ఆ పుణ్య దంపతులు ఇద్దరిని కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ వీళ్ళను ఆదర్శవంతంగా చేసుకోవడం ద్వారా భవిష్యత్తులో కొంతమంది భవిష్యత్తులో కొంతమంది వాళ్ళ పిల్లల అభివృద్ధికి పాటుపడతారని చెప్పి నేను ఆశిస్తూ ఈ సందర్భంలో ఆ ఇరువురికి కూడా ఆ ఇరువురికి ఆదర్శ దంపతులకు కూడా అభినందన తెలియజేస్తున్నాను.
నువ్వు బాగా చేయించాడు అయ్యా, ఇవాళ చేయించాడా?
రవి గారు, మీకు సంతోషం, ధన్యవాదాలు. మీకు సమయాన్ని కేటాయించి నాకు వీడియో తీయటానికి అవకాశం కల్పించినందుకు మీ ఇద్దరు ఆదర్శ దంపతులకి మరొక్కసారి మరొక్కసారి నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
బాగా మాట్లాడారు రవి కూడా.
ఒక్కసారి లేండి మీరిద్దరు.
ఎందుకే భయం? ఆడ తప్పే ఉంది.
వీళ్ళండి, వీళ్ళు ఆదర్శ దంపతులు. పేదరికాన్ని జయించి, ఆరోగ్యపరమైనటువంటి కూడా జయించి ఈరోజు పిల్లల్ని చక్కగా చదివించి బీటెక్ పూర్తి చేసినందుకు ఒక్కరోజు కష్టపడిన ఒక్కరోజు గొప్ప జీవితం ఉంటుందని చెప్పి నమ్మినటువంటి ఆదర్శవంతులకి నేను ఒక్కసారి మరొక్కసారి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
నువ్వు అక్కడ బాగానే మాట్లాడు రవి.
రవి గారు అండ్ పద్మ గారు, మీరు మీ కుటుంబానికి కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్య సకల సంపదలతోటి నూతన వస్తు వాహన స్వగృహాన్ని ప్రసాదించాలని, మీ ఇరువురి సంతానానికి కూడా శీఘ్రంగా వివాహం జరగాలని, మంచి ఆదర్శమూర్తులైనటువంటి కోడళ్ళు మీకు ప్రసాదించాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. జై హింద్ రవి.
Wow, very.